అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు అతిగా ఆలోచించకుండా ఆందోళన చెందే వారి గురించి, మరి ఆర్థికమైన పరిస్థితులు బాగోలేక ఎప్పుడూ ఆందోళనతో, దిగులుతో, చింతతో బాధపడుచున్న వారి కోసం ఆ చింత యావత్తు దేవుని మీద వేస్తూ ప్రార్థన చేద్దామండి. ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, నీకు వందనాలయ, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి నా తండ్రి నాయన సజీవులుగా ఉంచినందుకు నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, ఈ రోజు నాయన మాతో పాటు ఏకీభిస్తున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి యొక్క అవసరతలు, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందులు గురించి, ఆందోళన గురించి, ప్రతి సమస్య గురించి ఈరోజు నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా నెమ్మదిని అనుగ్రహించగలిగిన దేవుడు వాటిలన్నింటినీ యేసునామం చేత కొట్టివేయమని కోరుచున్నాం ప్రభా. ప్రార్థనలో ఏకీభించి నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు నన్ను పంపించి ప్రార్థనలో నడిపింపును శక్తిని మాకు అనుగ్రహించమని కోరుచున్నాం. అనేక మంది బిడ్డలు ఇప్పుడు నా తండ్రి ఏదో ఒక చింతతో, దిగులుతో బాధపడుతున్న వారిని మేము చూస్తున్నామయ్యా. పైకి చూడటానికి గంభీరంగా ఉన్న ఎవరో ఒకరు హృదయాన్ని ప్రభా అపవాది శోధించబడుతుంది నాయన. వారి మానసిక పరిస్థితిని నాయన కృంగదీస్తుంది ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. ఆర్థికమైన పరిస్థితుల గురించి నా తండ్రి దిగులుతో, చింతతో నా తండ్రి నాయన ప్రభా నా తండ్రి పరిస్థితులను నా తండ్రి చిన్నాభిన్నం చేయటకు అపవాది పొంచి ఉంటుంది నా తండ్రి. అలాంటి దాని గురించి మేము జయించే కృపను అనుగ్రహించండి నాయన. ఒక దైవజనుడైతే నీ సన్నిధిలో మొర్రపెట్టచ్చు నాయన. రేపు నాయన సంఘానికి ఎలాంటి వర్తమానాన్ని వినిపించాలంటే ప్రభా నా తండ్రి నాయన మూడు సార్లుగా నా తండ్రి అపవాది తంత్రమును నువ్వు ఎరుగువా అని నా తండ్రి మాట్లాడి ఉన్నప్పుడు నాకు అపవాది తంత్రములు ఏమిటో తెలియదు ప్రభా, నేను ఎలా చూపించగలనని అడిగినప్పుడు నా తండ్రి ఆ యొక్క దేవదాసుడు నువ్వు చూపించి ఉన్నావని మేము విని ఉన్నాము నాయన. ఒక నా తండ్రి నాయన కొంత దూరం తీసుకువెళ్ళినప్పుడు అక్కడ నరకమని కనిపించినప్పుడు దానిలోకి వెళ్ళినప్పుడు నాయన కొంతమంది ప్రభా నా తండ్రి దుఃఖమని ప్రభా, కొంతమంది విచా విచారమని ప్రభా, కొంతమంది ప్రభా నా తండ్రి నాయన ప్రభా నా తండ్రి ఐహిక విచారములు అభినయలు ప్రభా రకరకాలుగా నా తండ్రి పెట్టి నాయన మనుషులను శోధిస్తూ ఉండుట నా తండ్రి చూపించి ఉన్నావు ప్రభా. మేము కూడా ఈ లోకములో ప్రభా నా తండ్రి అపవాది పెట్టి చిక్కుల్లో మేము బానిసలుగా అవ్వకుండానట్లు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రతి బిడ్డలు ప్రభా నా తండ్రి ఏదో ఒక చింతతో, దిగులుతో నా తండ్రి మనశ్శాంతిని కోల్పోచున్నారయ్యా. ప్రతి ఒక్క కుటుంబంలో నా తండ్రి సమాధానాన్ని కోల్పోచున్నారయ్యా. సమాధానం లేని చోట భీతి ఉంటుందని మాట్లాడుచున్నావయ్యా, దిగులు ఉంటుంది, చింత ఉంటుంది నా తండ్రి, విచారముతో బాధపడతారని మాట్లాడుచున్నావయ్యా. అట్టి సమాధానాన్ని మా మధ్య నుంచి దొంగిలిస్తుంది అపవాది నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకో, అపవాది తంత్రములు జయించగల శక్తిని మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన.
జ్ఞాపకం చేసుకో. ఎంతోమంది బిడ్డలు యవనస్తులను పాడు చేస్తుంది ప్రభా ఈ లోకంలో నాయన. అధికమైన నా తండ్రి వ్యసనాలకు బానిసలైపోయి నాయన బెట్టింగ్స్ కట్టి ప్రభా అధిక ద్రవ్యం వెచ్చించి ప్రభా నా తండ్రి అప్పుల పాలై ఆర్థిక పరిస్థితి కోల్పోయి నా తండ్రి మానసిక స్థితిలో నా తండ్రి ఎవరికి చెప్పుకోలేక వారిలో వారు కుమిలిపోవచ్చు నా తండ్రి. నా తండ్రి ఎంతగానో నాయన నలిగిపోచిన బిడ్డలు ఎంతోమంది ఉన్నారయ్యా. యేసయ్యా నీకు వందనాలయ్యా. ఆ మానసిక పరిస్థితులు నా తండ్రి అపవాదు నుంచి వారిని విడిపించుకొనుటకు సహాయం దయచేయండి నాయన. నెహెమ్యా ప్రభా రాజు దగ్గరకు వెళ్ళి నాయన వడ్డిస్తూ ఉన్నప్పుడు ప్రభా మున్పన్నుడు చూడని విధముగానే ముఖము విచారముతో ఉంది. ఏమి నీకేమైంది, బాగోలేదని అడిగినప్పుడు ప్రభా నా తండ్రి నెహెమ్యా నా త నా తల్లిదండ్రులుండి నా పితరులుండి సమాధుల యొక్క నా తండ్రి గుమ్మములు కాల్చివేయబడుతున్నాయి, అక్కడ నేనేమి చేయలేకపోతున్నానని ప్రభా చింతిస్తున్నాడు నా తండ్రి. నాయన ఆ చింత ఉన్నప్పుడు నా తండ్రి మా యొక్క నా తండ్రి రూపము కూడా నా తండ్రి నాయన మారిపోతుంది కదా. విచారముతో మా హృదయము నా తండ్రి క్షీణించి వేస్తుంది ప్రభా మా యొక్క శరీరాన్ని కూడా నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన. ఎందుకు పనికిరానిటువంటి వారము నాయన, చింత యావత్తు నీ మీద వేయమని మాట్లాడుచున్నావయ్యా. కానీ ఇప్పుడు మేము చింతను మోసేవారిగా ఉంటున్నామయ్యా. నీ సన్నిధిలో ప్రార్థన చేయలేకపోతున్నామయ్యా. మనుషులను నమ్ముకోవద్దన్నావు కానీ నాయన ఎవరు ఏ సహాయం చేస్తారని ఎదురు చూస్తున్నామేమో ప్రభా. మనుషులను నమ్ముకుంటుంటే యెహోవాను ఆశ్రయించటం మేలని మాట్లాడవయ్యా. మాలో విశ్వాసాన్ని బలపరచండి నా తండ్రి. మాలో నా తండ్రి ఆందోళన తీసివేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో ప్రతి బిడ్డలను నాయన. నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. ఏదో ఒక కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్యన సమస్యలు నాయన, ఉద్యోగము లేక సమస్యలతో ఆందోళనతో ప్రభా నా భార్య ఏమంటదో భర్త ఏమంటాడోనని రకరకాల నా తండ్రి మనస్పర్ధలతో సమాధానాన్ని కోల్పోయి కుటుంబాలు చిన్నాభిన్నమైపోతున్నాయ్యా. బిడ్డలు దిక్కులేని స్థితిలో అయిపోచిన బిడ్డలు ఎంతో మందిని మేము చూస్తున్నాము నా తండ్రి. సమాధానాన్ని కలిగించమని కోరుచున్నాము. అత్తమామల మధ్య నా తండ్రి నాయన, అత్త కోడళ్ళ మధ్యన ప్రభ, మామ కోడళ్ళ మధ్యన సమైక్యతను దయచేయండి, ఐక్యతను దయచేయండి. సహోదరుల మధ్యన ఐక్యతను దయచేయండి. చిన్న చిన్న ఇంటి తగాదాలు ప్రభా, సరిహద్దులు తగాదాలు, పొలం సరిహద్దులు తగాదాలు ప్రభా నాయనా నా తండ్రి పొలములకు నీళ్లు పెట్టుకునే చోట రకరకాలుగా నా తండ్రి నాయనా ఇద్దరి మధ్యన నా తండ్రి గొడవలు పెట్టచ్చు. సైక్యత లేని స్థితిలో ప్రభా, నెమ్మది లేని స్థితిలో ఏదో ఒక భయాందోళన కలిగిస్తూ నా తండ్రి అపవాది నా తండ్రి ఏలుబడి చేస్తున్న కుటుంబాలు ఉన్నాయి నాయన. ప్రతి కుటుంబాలను తీసివేయండి. అపవాది ఏలుబడి చేస్తున్న వాటి నుంచి విడుదల దయచేయండి. వ్యాపారం చేసే బిడ్డలు ఏమవుతుందో నా వ్యాపారం అని ప్రభా నా తండ్రి నా తండ్రి భయాందోళన కలిగిస్తుందయ్యా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. కొంతమంది అయితే నా ఇంటి ముందు వారు చనిపోయారు, వెనక వారు చనిపోయారు, పక్క వారు చనిపోయారు, నాకేదో అవుతుందని చింతతో దిగులుతో భయముతో నా తండ్రి వణుకుపోచున్న బిడ్డలను మేము చూస్తున్నామయ్యా. నా తండ్రి ఈ యొక్క చింతను ప్రభా, దిగులును, ఆందోళనను నా తండ్రి విచారాన్ని ఏలుబడి చేస్తున్న అపవాదిని జయించుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. స్తోత్రములు స్తోత్రములు నాయన.
నా తండ్రి నాయన చనిపోయిన లాజరును తిరిగి లేపిన దేవుడు, యాయిరు కుమార్తెను తిరిగి లేపిన దేవుడు, నా దేవుడు జీవము కలిగిన వాడు నా తండ్రి గొప్పవాడని ప్రభా నా విశ్వసించే కృపను ప్రతి బిడ్డలకు మాకు అనుగ్రహించండి ప్రభా. మాలో విశ్వాసాన్ని దయచేయండి ప్రభా. కన్నీరు విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. నాడు దావీదు ఈ చింత ఎంతకాలమని ప్రభా నీ సన్నిధిలో కన్నీరు విడిచి మొరపెట్టాడయ్యా. నా తండ్రి మేము కన్నీరు విడవలేకపోతున్నామేమో, మొరపెట్టలేకపోతున్నాము. మా స్థితిగతులు మార్చుకోవడానికి నాయన మా యొక్క సన్నిధిలో ప్రభా నాయన మొరపెట్టమన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకొని ఇచ్చే ఆశీర్వాదాలు మేము ఎదురు చూడాలి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. బిడ్డలు వివాహాలు అవ్వట్లేదని ప్రభా, వయసు పెరిగిపోతుందని తల్లిదండ్రులు ఎంతోమంది నాయన చింతిస్తున్నారయ్యా. నా తండ్రి వారి పక్షాన కార్యములు జరిగించమని కోరుచున్న ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలను ఇవ్వండి ప్రభా. నా తండ్రి ఆర్థికమైన సమస్యలతో చిక్కుబడుచున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో, వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించండి. రైతులు వ్యవసాయం చేస్తూ నష్టపోచు మళ్ళీ మరలా వ్యవసాయం చేస్తూ మరలా వ్యవసాయం చేస్తూ నష్టపోతూ అప్పుల ఊబిలో కూరుకుపోచున్న బిడ్డ రైతులను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రతి సమస్యకు జవాబు నా తండ్రి నా పక్షాన కార్యం జరిగిస్తాడని ప్రభా నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడు నాయన, మా చింత యావత్తును తీర్చగలిగిన దేవుడు అయ్యా. మా భారము నీ మీద మోపుట మాకు నేర్పించండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. చాలా మంది బిడ్డలకు గర్భఫలం లేక చింతిస్తున్నారయ్యా, దిగులు చెందుతున్నారయ్యా, నిందలు అవమానాలతో బాధపడుచున్న వారు ఉన్నారు. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. యేసయ్యానికి వందనాలయ్యా. తాను శోధింపబడిన శ్రమలు పొందెను గనుక శోధింపబడు వారికి సహాయం చేయగలవాడై ఉన్నాడని వాగ్దానం చేస్తున్నావయ్యా. నా తండ్రి మా శోధనలు ఎరిగిన దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకొని నాయన నీ ఆలోచన చెప్పుటి ఎందు లెస్సైన జ్ఞానమునిచ్చుతానన్నావు ప్రభా. అట్టి వశమును మాకు అనుగ్రహించండి నాయన. పరాక్రమశాలినికి స్తోత్రములు నాయన. నీ ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు ప్రభా మహిమలో ప్రతి అవసరము తీర్చబడుతుందని మాట్లాడుచున్నావు. చింత యావత్తు నీ మీద వేస్తున్నామయ్యా. నీ అందు వ్యాజ్యమాడి వారికి నా తండ్రి నాయన లెక్కలేనన్ని అద్భుతాలు ఆశ్చర్య కార్యములు వారి ఎడల జరిగిస్తానని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ కుమార్తెలుగా నీ కుమారులుగా నా తండ్రి నీ దగ్గర అడుగుచున్నామయ్యా, మాకు విడుదలను అనుగ్రహించండి. వీటిని కొట్టివేయండి ప్రభా. సిలువలో యేసునామం చేత దాన్ని నాయన కొట్టివేయబట్టకు సహాయం దయచేయండి ప్రభా. నీకు వందనాలు నా తండ్రి. నీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మేము నాయన స్వతంత్రించుకున్న బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. చాలామంది బిడ్డలు జాబ్ చేస్తూ ఇంక్రిమెంట్స్ పెరక్క, శాలరీలో ప్రభా పెరక్క నా తండ్రి నాయన ఇంక్రిమెంట్స్ ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నారు. ఆ బిడ్డల యొక్క చింతను తీసివేయండి ప్రభా. కుటుంబాన్ని పోషించుకోగల నా తండ్రి ద్రవ్యాన్ని సిద్ధపరచండి. అనేక మంది బిడ్డలు గవర్నమెంట్ ఎగ్జామ్స్ కోసం, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం సిద్ధపడుచున్నారు. అలాంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు వందనాలు, నీకు స్తోత్రములు నాయన.
సహాయం దయచేయండి నాయన. నా తండ్రి, బుద్ధి జ్ఞానము సర్వసంపదలు నీలో గుప్తమై ఉన్నాయని మాట్లాడుచున్నావు. బుద్ధి జ్ఞానాన్ని మాకు దయచేయమని కోరుచున్నాము నాయన. నీ సంతానం ఇసుక రేణువుల కంటే నా తండ్రి విస్తారముగా చేస్తానని, గర్భఫలములను ప్రభా రేణువులుగా విస్తరింప చేస్తానని మాట్లాడుచున్న దేవానికి వందనాలయ. నా నామమును నా సన్నిధి నుండి కొట్టివేయబడుదునని మాట్లాడుచున్నావయ్యా, నీకు వందనాలయ. మా శోధనలను ప్రవ్వా సహించువాడు ధన్యుడు, అతడు శోధన నిలిచువాడే ప్రవ్వా. నా తండ్రి, తన్ను ప్రేమించు వారికి నానా జీవ కిరీటం పొందుతారని మాట్లాడుచున్నావయ్యా. మేము శోధనలు జయించే శక్తిని మాకు అనుగ్రహించండి నాయన. నీకు వందనాలు నాయన. శ్రేష్టమైన ఈవులతో నా తండ్రి సంపూర్ణ ప్రముగా సంపూర్ణమైన ప్రవ్వా ప్రతి వరమును పరసంబంధమైనను జ్యోతిర్మయుడు ఒక తండ్రి యొద్ద నుండి వచ్చుచున్నదని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి, అట్టి వాగ్దానాన్ని మేము స్వతంత్రించుకునే కృపను మాకు అనుగ్రహించండి నాయన. ప్రతి ఒక్క బిడ్డలలో ఏదో ఒక చింత నా తండ్రి, నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఆ చింతని, ఆందోళనను, ఆలోచనను, విచారమును యేసు నామం చేత ఈరోజు నాయన ప్రార్థనలు ఏకీభిస్తున్న బిడ్డలందరి జీవితాల్లో నుంచి కొట్టివేయబడుటకును మా కుటుంబాల్లో కూడా కొట్టివేయబడుటకు సహాయం దయచేయండి. రాత్రికాల సమయంలో పడకలకు వెళ్ళుచుండగానే దయగల రెక్కల కింద కంచి వేసి ప్రభా వేకువ జామునే లేచి నేను స్తుతించి ఘనపరిచే కృపను ధన్యతను నాయన మాకును మా బిడ్డలకును మా ప్రార్థనలో ఏకీభిస్తున్న కుటుంబాలకును నా తండ్రి రక్ష ప్రతి ఒక్కరికి అనుగ్రహించి నడిపించి భద్రపరచమని త్వరలో రానయున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి, ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికిలను అంత నాశనం కలుగునుగాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి. అందరికీ వందనాలు.